అందరికీ నమస్కారం. ముగ్గురు స్నేహితులుఎనిమిది రొట్టెలు ఒక అర్థవంతమైన కథ ఇప్పుడు విందాం. కర్మను ఇంగ్లీష్లో ఫేట్ అని, డెస్టినీ అని కూడా పిలుస్తారు. కర్మ అనేది ఎంత సరిగ్గా పనిచేస్తుందో చెప్పే ఒక అర్థవంతమైన కథ ఇది. మహేష్, రమేష్ అనే ఇద్దరు స్నేహితులు పట్టణంలో ఏదైనా చిన్న పని వెతుక్కుందామని వాళ్ళ పల్లె నుండి బయలుదేరారు. సాయంత్రం అయింది. ఒక దేవాలయపు మెట్ల మీద కూర్చున్నారు. ఆ రాత్రి అక్కడే పడుకొని ఉదయం పట్టణం వెళ్ళాలనుకుని వాళ్ళు తెచ్చుకున్న తిండి తినబోతుంటే అక్కడికి గణేష్ అనే మరో వ్యక్తి వచ్చాడు. చీకటి అయ్యింది, దుకాణాలు మూసేశారు, పళ్ళు కూడా దొరకలేదు. మీ దగ్గర ఏదైనా తినడానికి ఉంటే కాస్త ఇవ్వండి అని అడిగాడు గణేష్. మహేష్ దగ్గర 3 రొట్టెలున్నాయి, రమేష్ దగ్గర 5 రొట్టెలున్నాయి. మొత్తం 8 రొట్టెలు. ఒకవేళ 6 ఉన్నా లేదా 9 ఉన్నా సమానంగా పంచుకొని ఉండవచ్చు, కానీ 8 ఉన్నాయి. ఇప్పుడు ఎలా పంచుకోవాలి అని ఇబ్బంది వచ్చినప్పుడు మహేష్ ఇలా సలహా ఇచ్చాడు. నా దగ్గర ఉన్న 3 రొట్టెలను ఒక్కోదాన్ని 3 భాగాలుగా 9 భాగాలు చేస్తాను. అలా నువ్వు కూడా నీ దగ్గర ఉన్న 5 రొట్టెలను 5 × 3 అంటే 15 భాగాలు చేయి. అప్పుడు మొత్తం 24 భాగాలవుతాయి. 24 రొట్టె ముక్కలను మనం ముగ్గురం తలా 8 ముక్కలుగా పంచుకొని తిందాం అని సలహా ఇచ్చాడు. వాళ్ళు అదే చేశారు. ఉదయం గణేష్ వెళ్ళిపోతూ, నా దగ్గర 8 వెండి నాణాలున్నాయి, నిన్న మీరు నా ఆకలి తీర్చినందుకు కృతజ్ఞతగా నేను మీకు ఇవి ఇస్తున్నాను అని 8 నాణాలు వాళ్ళకిచ్చి వెళ్ళిపోయాడు. మహేష్ ఇంకా రమేష్ చాలా సంతోషించారు. తలా 4 నాణాలు పంచుకుందామని అనుకున్నారు. కానీ రమేష్ అన్నాడు, నీవు 3 రొట్టెలే ఇచ్చావు కదా, నేను 5 రొట్టెలు ఇచ్చాను, నాకు 5 నాణాలు, నీకు 3 నాణాలు అన్నాడు. అంతే కదా, రమేష్ అభిప్రాయం సరిగ్గానే ఉన్నా మహేష్ అందుకు ఒప్పుకోలేదు. అప్పుడు వారిద్దరూ ఆ 8 నాణాలు తీసుకొని ఆ దేవాలయపు పూజారి దగ్గరికెళ్ళి వారి కథను చెప్పుకొని, మీరే వీటిని మా ఇద్దరికీ న్యాయంగా సమానంగా పంచండి అని వేడుకున్నారు. అప్పుడు ఆ పూజారి, నాకు ఇది ఇబ్బందిగానే ఉంది, నా మాటలు ఒకరికి సంతోషాన్ని మరొకరికి బాధని కలిగిస్తాయి, కాబట్టి నేను ఆ దేవుడినే అడుగుతాను, మీరిద్దరూ ఈ రాత్రికి ఇక్కడే ఉండండి, ఈ నాణాలను దేవుడి ముందు పెడతాను, రేపు ఉదయం నాకేదైనా ఆలోచన వస్తే చెప్తాను అని అన్నాడు. మహేష్ రమేష్ ఒప్పుకున్నారు. రాత్రి గడిచింది. పూజారి వచ్చి ఇలా అన్నాడు, నాకు రాత్రి కలలో ఎవరో మహేష్కు 1 నాణెం, రమేష్కు 7 నాణాలు ఇవ్వమని చెప్పారు. మహేష్కు కోపం వచ్చింది. ఇది అన్యాయం, ఈ లెక్క సరిగ్గా లేదు, నేను ఒప్పుకోను అని అన్నాడు. అప్పుడు పూజారి ఇలా వివరించాడు, మహేష్, నిజమే, ఇది గణిత శాస్త్రం ఒప్పుకునే తీర్పు కాదు, కానీ దైవ న్యాయం అన్నిటికంటే గొప్పది. ఆ న్యాయం కర్మ ఆధారంగా నడుస్తుంది, మన అంగీకారం అభ్యంతరం ఆధారంగా అది నడవదు.
ఎలాగో తెలుసా? మహేష్, నీవు నీ 3 రొట్టెలను 9 ముక్కలు చేశావు. కానీ నువ్వు 8 ముక్కలను నీ భాగంగా తిన్నావు. ఇచ్చింది 9 భాగాలు, పొందింది తినింది 8 భాగాలు. అంటే ఇతరులకు ఇచ్చింది ఒక భాగమే కదా. అందుకే నీకు ఒక నాణెం. కానీ రమేష్ తన 5 రొట్టెలను 15 ముక్కలు చేశాడు. కానీ పొందింది తినింది 8 భాగాలే. అంటే అతను ఇతరులకు ఇచ్చింది 7 భాగాలు. అందుకే అతనికి 7 నాణాలు. కర్మ లెక్క ఇంత ఖచ్చితంగా ఉంటుంది. మనం ఏం చేశామో దానికి తగ్గట్టుగానే మనకు వచ్చే ఫలితం కూడా ఉంటుంది. 1000 ఆవులు ఒక చోట ఉన్నా, వాటి దూడలను దూరంగా తీసుకెళ్లి వదిలేసినా, 1000 ఆవులున్నా కూడా ప్రతి దూడ ఖచ్చితంగా తన తల్లి దగ్గరకు వెళుతుంది. అలాగే కర్మ కూడా ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా మనం చేసిన పాపపుణ్యాలు కర్మ రూపంలో సరిగ్గా మనల్ని వెతుక్కుంటూ వస్తాయి. కర్మకు జ్ఞాపక శక్తి ఎక్కువ. మన సుఖదుఖాలన్నీ మన కర్మ ఫలితాలే. దీన్ని జాగ్రత్తగా అర్థం చేసుకుంటే మన జీవితంలో ఎదురయ్యే ప్రశ్నలు, సమస్యలకు కొంత జవాబు దొరుకుతుంది. చాలా ఏళ్ల కిందటి కథ అయినా ఎప్పటికీ పనికొచ్చే కథ ఇది. నమస్తే, జై హింద్.